Hi friends, welcome back to my channel. మనకి ఇప్పుడు కార్స్, బైక్లు, ప్రతి వెహికల్ ఇన్స్టాంట్గా రెంట్కి దొరుకుతుంది. అలాగే ఇన్స్టాంట్ ఫుడ్ స్విగ్గీ, జొమాటోలో ఈజీగా మనకు దొరుకుతున్నాయి. అలాగే ఇప్పుడు వైఫ్ కూడా ఇన్స్టాంట్గా దొరుకుతుంది. అది ఎలా అంటే ఇప్పుడు నేను చెప్తా మీకు. నేను కూడా ఈ న్యూస్ చదవగానే నాకు చాలా షాకింగ్ అనిపించింది. ఎందుకంటే కొత్త కొత్త వింటున్నాం, ఇదే ఒక కొత్త న్యూస్. ఇది థాయిలాండ్లో జరు ఈ ప్రాసెస్ జరుగుతుంది. అంటే ఇప్పుడు రిచ్ పీపుల్ ఎవరైతే ఉంటారో, లేదా వాళ్ళకి పెళ్లి పైన ఇంట్రెస్ట్ లేదు కానీ తండ్రి అవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు ఈ ప్రాసెస్ని బాగా యూజ్ చేసుకుంటున్నారు. ఇదేంటంటే అమ్మాయిలు కూడా మధ్యతరగతి వాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళు దీన్ని ఒక ఇన్కమ్ వచ్చే సోర్స్గా బిజినెస్గా మార్చేసుకున్నారు. అలాగా వీళ్ళకి డబ్బు అవసరం, వాళ్ళకి పిల్లలు అవసరం. దీన్ని ఏంటంటే వాళ్ళు వైఫ్గా తీసుకుంటున్నారనమాట, వాళ్ళకి పిల్లల్ని కనిచ్చేంత వరకు. దీనికి వీళ్ళు ఒక థర్టీన్ ల్యాక్స్ నుంచి నైంటీ త్రీ ల్యాక్స్ వరకు ఛార్జ్ చేస్తారు. అంటే ఇంకా ఈ మధ్యలో ఏంటి అంటే వాళ్ళ అందాన్ని బట్టి, వాళ్ళు నడుచుకునే విధానాన్ని బట్టి వీళ్ళు ఇస్తారంట. అట్లాగా ఇది ఒక బిజినెస్ అయిపోయింది. నాకు చాలా ఇదిగా అనిపించింది. అంటే ఇది గుడ్ వేలో వెళ్తుందా బ్యాడ్ వేలో వెళ్తుందా అనేది అర్థం కాలేదు. కాకపోతే ఇక్కడ అబ్బాయిల విషయానికి వస్తే ఏంటి అంటే వాళ్ళకి పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే పిల్లలు కావాలి, వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు ఓకే. కాకపోతే అమ్మాయి విషయానికి వస్తే తన లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా ఎలా అయినా. నాకైతే బ్యాడ్ వేలోనే అనిపించింది. మరి మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. అంటే యూజ్ అవుతుంది కదా అనుకుంటున్నారా, లేకపోతే అమ్మాయి లైఫ్ వేస్ట్ అయిపోతుంది కదా అని మీరు అనుకుంటే ఎలా అనుకుంటే దానైతే కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. అలాగే వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.